రైట్, ఇక breaking news చూస్తున్నాం. punjabi singer diljit dosanjh నోటీసులు ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. రంగారెడ్డి జిల్లా శంషాబాద్లో ఇవాళ పంజాబీ సింగర్ ప్రదర్శన కొన్ని గంటల్లో ఉండగా ఆల్కహాల్, డ్రగ్స్, హింసను ప్రోత్సహించే పాటలు పాడవద్దని ఆదేశించింది. ఇక దీనికి సంబంధించి ఉమెన్ చైల్డ్ వెల్ఫేర్ అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. అక్టోబర్ 26, 27వ తేదీల్లో న్యూఢిల్లీలోని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో జరిగిన లైవ్ షోలో హింస, మద్యం, డ్రగ్స్ ను ప్రోత్సహించేలా పాటలు పాడారని చండీగఢ్కు చెందిన ప్రొఫెసర్ తెలంగాణ అధికారులకు ఫిర్యాదు చేశారు. దీంతో అప్రమత్తమైన అధికారులు అలాంటి పాటలు ఇక్కడ షోలో పాడొద్దని సూచించారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ధనరాజ్ అందిస్తారు. ధనరాజ్, punjabi singer diljit dosanjh నోటీసులు ఇవ్వడానికి కారణాలేంటి?
మాధురి, అత్యంత ప్రజాదరణ పొందినటువంటి సింగర్ diljit dosanjh దిల్లుమినటిగా అత్యంత ఫేమ్ అయినటువంటి వ్యక్తి. అయితే ఇతను చాలా వరకు భారతదేశంలో చాలా మెట్రోపాలిటన్ సిటీలలో పెద్ద ఎత్తున అంటే కచేరీకి సంబంధించి నిర్వహించి పెద్ద ఎత్తున పాప్ సింగర్గాను అదేవిధంగా అత్యంత సంగీత ప్రియులను కూడా చాలా ఆకర్షించేలాగా కూడా ఆయన సాంగ్స్ ఉంటాయి. ఈ క్రమంలోనే హైదరాబాద్ బేస్డ్గాను రంగారెడ్డి జిల్లాలోని శంషాబాద్లో ఈరోజు ఈవెంట్ కొనసాగనుంది. ఈ ఈవెంట్ కొనసాగనున్నటువంటి క్రమంలోనే diljit dosanjhకు కొన్ని ఆంక్షలు ఎదురయ్యాయని చెప్పొచ్చు. తెలంగాణ ప్రభుత్వం మహిళా శిశు సంక్షేమ శాఖ వెల్ఫేర్ నుంచి కూడా మొత్తం మీద ఆయన కొన్ని ఆంక్షలు విధించడం జరిగింది. ఇందులో చూసినట్టయితే మైనర్లను ఎంకరేజ్ చేయొద్దు, వారికి టికెట్లు ఇవ్వకూడదు అంటూ కూడా వాళ్ళు ఒక ప్రభుత్వం నుంచి కూడా మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి కూడా నోటీసులు జారీ చేశారు. ఈ నోటీసులకు సంబంధించి ఇప్పటికే సైబరాబాద్ పోలీసులతో పాటుగాను నార్సింగ్ సంబంధించినటువంటి పోలీసులకు కూడా ఈ నోటీసుల కాపీ అందడం జరిగింది. అయితే ఇందులో ముఖ్యంగా చూసినట్టయితే 140కి సంబంధించినటువంటి డెసిబుల్స్ను పెట్టి ఎక్కువగా వాటిని సంగీతంతో హోరెత్తించేటువంటి పాటలను ఈ మైనర్లు ఆ సంగీతంను అదేవిధంగా ఆ మ్యూజిక్ లైటింగ్ సిస్టమ్ను తట్టుకునేటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి అందులో మైనర్లను అలో చేయకూడదంటూ కూడా ఈ నోటీసులో సారాంశం ఉంది. మరోవైపున చూసినట్టయితే గత నెల అక్టోబర్లో చూసినట్టయితే ఢిల్లీలో జరిగినటువంటి చండీగఢ్లో జరిగినటువంటి అక్కడ నిర్వహించినటువంటి షోలో చూసినట్టయితే దల్జిత్ పెద్ద ఎత్తున సంగీత హోరుతోటి కూడా అక్కడ మద్యం, మందు, అంతేకాకుండా డ్రగ్స్ను కూడా ఆ సంగీత కచేరీలో ఉపయోగించి పెద్ద ఎత్తున అక్కడ పెద్ద ఎత్తున షోలో చాలా వరకు హింసను ప్రేరేపించే విధాలుగా తన పాటలు ఉన్నాయనేటువంటి కంప్లైంట్లు రావడం జరిగింది. ఈ కారణంగానే ప్రొఫెసర్ అయినటువంటి వ్యక్తి పండిత్ రావు ధరణ్వీర్ అనే వ్యక్తి ప్రొఫెసరు తెలంగాణ ప్రభుత్వానికి కూడా విన్నవించుకోవడం జరిగింది. ఈ diljit dosanjh ఇక్కడ కూడా ప్రోగ్రాం నిర్వహిస్తున్నాడు కాబట్టి మళ్ళీ అలాంటి ప్రోగ్రామ్స్ ఇక్కడ కూడా రిపీట్ కావద్దు. అదేవిధంగా మొత్తం మీద 140 డెసిబుల్ తోటి లైటింగ్ హోర్ తోటి పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి ఈ కన్సర్ట్ సంబంధించినటువంటి ప్రోగ్రాంలో చాలా వరకు డ్రగ్స్ కావచ్చు, అదేవిధంగా మైనర్లను పిల్లలను అలౌ చేస్తే చాలా వరకు వారిపైన ప్రభావం పడుతుంది. కాబట్టి ఇందులో ఆల్కహాల్కి సంబంధించినటువంటి కన్జ్యూమ్ కానీ, అదేవిధంగా డ్రగ్స్ కానీ, మద్యముతో పాటుగాను మందుకు సంబంధించిన వివిధ డ్రగ్స్ వాడే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిని బ్యాన్ చేయాలంటూ చాలా వరకు ఉమెన్ వెల్ఫేర్ చిల్డ్రన్ సంస్థ కూడా ఇటు ప్రభుత్వం నుంచి దల్జిత్ సింగ్ ప్రోగ్రాం జరిగేటువంటి దల్జిత్ సింగ్కు నోటీసులు జారీ చేశారు. ఈ క్రమంలోనే సైబరాబాద్ పోలీసులు వాటి ఆ ఆంక్షలను కూడా, అంటే ఏదైతే ఉమెన్ వెల్ఫేర్ అండ్ చిల్డ్రన్ ఇచ్చినటువంటి ఆంక్షలకు సంబంధించినటువంటి నోటీసులు అందుకున్నారు. ఆ ప్రోగ్రాం పైన కూడా పూర్తిగా నిఘా కొనసాగనుంది. అయితే ఇప్పటికే శంషాబాద్లో జరిగేటువంటి ఈ కన్సర్ట్ ప్రోగ్రాంకు ఇప్పటికే చాలా వరకు టికెట్లు అమ్ముడుపోయాయి. ఎందుకంటే diljit dosanjh చూసినట్టయితే చాలా వరకు తన పాప్ సంగీతంతో కూడా చాలా వరకు మ్యూజిక్ తోటి ఎంతోమంది సంగీత ప్రియులను ఆకట్టుకుంటారు. చాలా వరకు కొన్ని నెలల ముందుగానే టికెట్లు అమ్ముడుపోతాయి. అంతేకాకుండా ఇప్పటివరకే అంటే శంషాబాద్లో జరిగేటువంటి ఈ ప్రోగ్రాంకు అదేవిధంగా చాలా వరకు ఇప్పటికే టికెట్లు అమ్ముడుపోయాయి. కానీ ఇక diljit dosanjh ప్రోగ్రాం పైన ఆంక్షలు ఉన్నటువంటి క్రమంలో మరే పోలీసుల నిఘా నేత్రంలో ఇవాళ ఈ ప్రోగ్రాం సాయంత్రం జరగనుంది. కాబట్టి మొత్తం మీద పోలీసుల ఆంక్షలు, అదేవిధంగా మైనర్లను అలౌ చేయొద్దు, అదేవిధంగా డ్రగ్స్ పైన కూడా పోలీసుల నిఘా ఉంటుంది. అంతేకాకుండా మొత్తం ఈ ప్రోగ్రాంలో 140 డెసిబుల్కు మించినా కూడా చాలా వరకు ఆ పోలీసులు కానీ అక్కడ ఆంక్షలతోటి కూడా ఆ సౌండ్ సిస్టము ఓవర్ లైటింగ్ను కూడా పూర్తిగా కంట్రోల్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద చూసినట్టయితే చాలా వరకు అంటే హైదరాబాద్ బేస్డ్గా జరిగేటువంటి ఇవాళ ప్రోగ్రాంకు భారతదేశం నుంచి వివిధ ప్రాంతాల నుంచి కూడా ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకున్నారు. అంతేకాకుండా ఈ ప్రోగ్రాము ఎప్పుడెప్పుడు అంటూ కూడా చాలా ఎదురు చూసేటువంటి మ్యూజిక్ ప్రియులు కూడా చాలా వరకు వెయిట్ చేస్తున్నటువంటి క్రమంలో diljit dosanjh dil luminati గా పేరొందినటువంటి పాప్ సింగరు ఆయనకు కొన్ని ఆంక్షలు విధించడంతో ఈ ప్రోగ్రాం మరి మొత్తం మీద తెలంగాణలో ఇలాంటి పాప్ సంబంధించి కావచ్చు, హోరెత్తే మ్యూజిక్లన్నీ బ్యాన్ చేయాలి, అదేవిధంగా తెలంగాణలో ఇలాంటి పాటలు నిషేధించాలంటూ కూడా కొంతవరకు నిరసన రావడం జరిగింది. అదేవిధంగా పండిత్రావు ధన్వీర్ అనే ఒక ప్రొఫెసర్, చండీగఢ్కి చెందినటువంటి ప్రొఫెసర్ కూడా ఆయన ఇచ్చినటువంటి కంప్లైంట్ బేస్డ్ ఆధారంగా చేసుకొని ఇవాళ పోలీసులు కూడా వాటిపైన ప్రభుత్వం కూడా చాలా వరకు నిఘా పెట్టనుంది. మొత్తం మీద డ్రగ్స్ కావచ్చు, ఆల్కహాల్, మద్యం, మందుతో పాటుగాను ఈ ఓవర్ సౌండ్ సిస్టమ్ సంబంధించి 140 డెసిబుల్కు మించిన, అదేవిధంగా అక్కడ ఏదైనా సంగీతం సంబంధించినటువంటి వ్యవహారంలో ఎలాంటి ఆంక్షలను అధిగమించినా ఖచ్చితంగా ప్రభుత్వపరమైనటువంటి చర్యలు తప్పవంటున్నారు. Madhuri.
Right, thank you Dhanraj.